నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కోటీశ్వర యోగం కలగాలంటే అమావాస్య రోజున చేయవలసిన ఒక ముఖ్యమైన పరిహారం గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం చూసేవారి వీడియోని ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా మంచి పరిహారం కానీ పూజలు కానీ ఎంచుకుని ప్రయత్నించండి. దాంతోపాటుగానే ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ప్రతి ఒక్క మనిషికి పైకి ఎదగాలని ఒక కోరిక ఉంటుంది. పిల్లలు బాగా చదువుకోవాలని, అలానే ఎవరి దగ్గర కూడా అప్పు అనేది చేయకుండా ఉండాలని, డబ్బు పెరగాలని, ఆదాయం పెరగాలని, వీటన్నిటి విషయాల మీద చాలామంది కోరుకుంటూ ఉంటారు. డబ్బుంటేనే కదండి ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి. ఇవన్నీ మనకి యోగం కలగాలంటే కోటీశ్వర యోగ దీప పరిహారం చేసుకుంటే మనం కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ప్రతి మనిషి కష్టపడతాడు. కష్టపడిన దానికి తగిన ప్రతిఫలం కలిగితే అంతకు మించిన ఆనందం ఉండదు కదా. కానీ కష్టపడిన కష్టానికి ప్రతిఫలం రాకపోతే అంత దిగులుంటుంది. అలా బాధపడేవారు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం మీరు చేసుకుంటే మీ కష్టానికంటే అధిక ఫలితం, అంటే వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది, ఆదాయం పెరుగుతుంది. అలా కష్టాలను తొలగించే కోటీశ్వర యోగాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. ఈ కోటీశ్వర యోగం కలిగించే దీప పరిహారాన్ని మనం అమావాస్య రోజున చేసుకోవాలి. అమావాస్య అంటేనే చీకట్లను కమ్ముకొని ఉంటుంది. అలాంటి చీకట్లను పారద్రోలి వెలుగును ప్రసాదిస్తుంది ఈ దీపం. అదే రకంగా మీ జీవితంలో చీకటి లాంటి కష్టాలన్నింటినీ కూడా క్రమక్రమంగా ఈ దీపం తొలగించి మీ జీవితంలో ఒక వెలుగులన్నిటి నింపుతుంది. డబ్బు పెరగడానికి, ఆదాయం పెరగడానికి ఇది చాలా చాలా మంచి పరిహారం. కోటీశ్వర యోగం అంటే ఇవన్నీ కలిగి ఉంటేనే కదండి కోటీశ్వరులు అయినట్లు. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి, ఇంతకీ ఈ పరిహారానికి వాడవలసిన పదార్థాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. ఇప్పుడు చెప్పుకున్న ఈ దీపారాధన కేవలం అమావాస్య రోజున వెలిగించాలి. ఏ అమావాస్యకైనా సరే మనం వెలిగించుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి కష్టం ఉన్నా సరే దానిని సులభంగా దాటడానికి ఒక దారి చూపించే దీపారాధన ఇది. అలానే వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అనేక రకాలుగా నష్టాలు వస్తున్నవారు, ఇంకా ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలే, సంతోషం అనేది ఉండదు. ప్రతిరోజు ఏదో ఒకటి గొడవలు, రచ్చలు ఇలా ఉంటూనే ఉంటాయి. వీటన్నిటిని చూసుకున్నట్లయితే జీవితంలో ఒక చీకటి లాంటి కష్టాలు ఇవన్నీ. వాటన్నిటిని పారదోలే ఒక మంచి దీపారాధన ఇది. అనేక రకాల సమస్యలకు సమాధానం ఇస్తుంది ఇది. అలానే ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇవన్నీ ఉంటేనే మనం కోటీశ్వరులు అయినట్టే కదండి.
మరి ఈ పరిహారాన్ని మనం ఎప్పుడు చేయాలంటే అమావాస్య రోజు చేసుకోవాలని మనం చెప్పుకున్నాం కాబట్టి ఆ రోజున మీరు మీ టెర్రస్ మీద కానీ, లేదంటే మీకు బయట ఖాళీ స్థలం ఉంటే కనుక బయట ఖాళీ స్థలంలో కానీ, లేదా బాల్కనీలో కానీ, అంటే అపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు మీ బాల్కనీలో కానీ ఇప్పుడు చెప్పుకున్న వాటిల్లో నుంచి మీకు వీలైన విధంగా ఈ దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో మాత్రం వెలిగించకూడదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. బయట వైపు మాత్రమే వెలిగించాలి. ఇక మీరు ఎక్కడైతే చేయబోతున్నారో ఈ పరిహారాన్ని మీ బాల్కనీలో కానీ, ఖాళీ ప్రదేశంలో కానీ, మేడ పైన కానీ ఎక్కడ చేయబోతున్నారో అక్కడ ప్లేస్ అంతా కూడా ఒకసారి మీరు గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ శుద్ధి చేసి పెట్టుకోండి. శుద్ధి చేసి పెట్టుకున్న తర్వాత బాల్కనీలో తీసుకువెళ్ళాల్సిన పదార్థాలన్నీ కూడా తీసుకువెళ్ళండి అక్కడికి. ముందుగా మీరు ఒక ఇత్తడి ప్లేట్ని చక్కగా పసుపు కుంకాలతో పెట్టుకోండి. ఇక్కడ మీరు వాడవలసింది ఇత్తడి ప్లేట్ కానీ లేదంటే మట్టి ప్లేట్ కానీ వాడాల్సి ఉంటుంది. మీరు తీసుకున్న ఆ ప్లేటుకి చక్కగా పసుపు కుంకాలు పెట్టండి. ఇక అక్కడే మీరు కూర్చొని ఎదురుగా ఆ ప్లేట్లో మీ చేతితో పట్టుకుంటే బియ్యం ఎన్ని వస్తాయో అన్నీ నాలుగు గుప్పెళ్ళు పోయండి ఆ ప్లేట్లో. ఇలా ఇత్తడి ప్లేట్ మీద మనం దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ దీపారాధనకి ఆవు నెయ్యిని మాత్రమే ఉపయోగించాలి. వేరే ఇతర నూనెలను వాడితే ఎలాంటి ఫలితం ఉండదు. కేవలం ఆవు నెయ్యిని మాత్రమే వెలిగించాలి. ఇక దీపారాధన వెలిగించడానికి ముందుగా మీరు ఒక నాలుగు రూపాయల బిళ్ళలు తీసుకోండి. ఆ బిళ్ళల్ని ఇక్కడ చూపించిన విధంగా బియ్యం మీద పెట్టుకోండి. ఇక్కడ కేవలం రూపాయి బిళ్ళలను మాత్రమే వాడండి. ఖచ్చితంగా మనకి ఏదైనా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటే ఈ రకంగా చేసుకోవడం వల్ల తీరిపోతాయి. ఆ రూపాయి బిళ్ళ మీద ఒక్కొక్క ప్రమిదను పెట్టి రెండేసి ఒత్తులు కానీ మూడేసి ఒత్తులు కానీ వేసుకుని ఆవు నెత్తిని వేసుకుని దీపారాధన చేసుకోవాలి. మీరు చూస్తేనే అర్థమవుతుందండి, ఈ రకంగా చేసుకోవాలి. ఈ దీపారాధన అంతా చేసేటప్పుడు మీ యొక్క సమస్యలు తీరిపోవాలని, మీ జీవితంలో ఉన్న చీకటి లాంటి కష్టాలు పోవాలని, అలానే ధన ఆదాయం పెరగాలని, డబ్బు రావడి పెరగాలని ఇలా మనసులో అనుకుంటూ మీ యొక్క ఆలోచన మొత్తం కాన్సన్ట్రేషన్తో దృష్టి మొత్తం కూడా అక్కడ పెట్టి మీరు చెప్పుకొని దీపారాధన చేసుకోండి. ఇక ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఇది ఒక గంట సేపు వెలుగుతూనే ఉండాలి. ఆవు నెయ్యిని వేసి సిద్ధం చేసుకుని ఈ రకంగా చేయండి. ఈ దీపారాధన ఒక గంట సేపు వెలిగిన తర్వాత దాన్ని ఇంట్లోకి తీసుకొచ్చేయాలా అని అడుగుతారేమో, చెప్తానండి. అది మీరు దీపారాధన చేసిన తర్వాత ఆ ప్లేట్నంతా మీరు ఎక్కడైతే చేశారో బాల్కనీలో కానీ ఖాళీ ప్రదేశంలో కానీ ఎక్కడైతే చేశారో అక్కడే ఉంచేయండి రాత్రి మొత్తం. ఇంతకీ దీపారాధన ఎప్పుడు చేయాలో నేను చెప్పలేదు కదండి. దీనిని అమావాస్య రోజు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా ఈ దీపారాధన చేయాలి. దానికి ముందు చేయకూడదు, దానికి తర్వాత అయినా సరే చేయకూడదు. చెప్పుకున్న టైంలోనే మీరు ఖచ్చితంగా చేయండి, అప్పుడే ఫలితం ఉంటుంది. ఈ దీపారాధన చేయడానికి ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాతనే ఈ దీపారాధన చేయడానికి మొదలు పెట్టండి. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ఇది ఒక గంట సేపు వెలిగేలా చూసుకోండి. తర్వాత దాన్ని అక్కడే ఉంచేయండి. తర్వాత రోజు అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత రోజు ఇంట్లో దీపారాధన చేసుకుని, అంటే స్నానాది కార్యక్రమాలు అన్నీ చక్కగా చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకుని, మీరు ఏదైతే బాల్కనీలో పెట్టి దీపారాధన చేశారు కదండి, ఆ ప్లేట్ మీద కాస్త మీరు పసుపు నీళ్లు చల్లి దాన్ని ఇంట్లోకి తెచ్చుకోవాలి.
ఈ రకంగా చేయడం వల్ల మీకు కోటీశ్వర యోగం కలుగుతుంది. ఇంట్లో సంతోషం అనేది పెరుగుతుంది. అలానే ఆరోగ్యం పెరుగుతుంది. వ్యాపారానికి సంబంధించిన కష్ట నష్టాలుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఈ రకంగా తెచ్చేసిన తర్వాత బియ్యాన్ని వాటిని ఏం చేయాలి అంటే కనుక మీరు సపరేట్గా ఒక డబ్బా తీసుకోండి, దాంట్లో పోసి పక్కన పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చే అమావాస్యకి ఇదే రకంగా ఈ పరిహారం చేసుకునేటప్పుడు ఈ బియ్యాన్ని వాడుకోవచ్చు. లేదండి మేము ఒకే ఒక్క అమావాస్యకే చేయదలుచుకున్నాము, మరి ఎలా అంటారా, పక్షులకు పెట్టండి ఆ బియ్యాన్ని. ఇక దాంట్లో పెట్టిన ఆ నాలుగు రూపాయలన్నింటినీ కూడా తీసేసి గంగాజలంలో కానీ లేదంటే పన్నీర్లో కానీ తడిపి శుద్ధి చేసి ఉంచుకున్న ఎరుపు రంగు బట్టలో పెట్టి ఈ నాలుగు రూపాయల బిళ్ళల్ని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ఈ రకంగా పెట్టేసిన తర్వాత దీన్ని నెక్స్ట్ మంత్ వచ్చే వరకు, అంటే తర్వాత అమావాస్య వచ్చేంత వరకు వాటిని మీ బీరువాలను దాచిపెట్టుకోండి. బీరువాలో పెట్టిన ఆ రూపాయలు ఉన్నాయి కదండి, తర్వాత అమావాస్య రోజున దగ్గరలో ఎక్కడైనా గుడి ఉంటే కనుక గుడి హుండీలో వేసేయండి. ఏ గుడైనా పర్వాలేదు, ఆ గుడి హుండీలో వేసేయండి. ఒకవేళ మీరు నెక్స్ట్ అమావాస్యకు కూడా మీరు చేద్దామనుకుంటున్నారు ఇదే పరిహారాన్ని, ఇందాక చెప్పుకున్న విధంగా దాచిపెట్టుకున్న ఆ బియ్యాన్ని ఈ అమావాస్యకు ఉపయోగించండి. కానీ నెక్స్ట్ అమావాస్యకు మీరు చేసుకునేటప్పుడు కొత్త నాలుగు రూపాయల బిళ్ళలు తీసుకొని ఇప్పుడు చూపించిన విధంగానే ఈ పరిహారం చేయండి. కానీ బియ్యాన్ని మాత్రం పోయిన అమావాస్యకు వాడిన బియ్యాన్ని తర్వాత అమావాస్యకు కూడా వాడుకోవచ్చు. కానీ రూపాయి బిళ్ళలను మాత్రం కొత్త రూపాయి బిళ్ళలనే వాడాలన్నమాట. పాత రూపాయి బిళ్ళలను మాత్రం గుడి హుండీలో వేసేయండి. మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను, లేదంటే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. ఈ రకంగా చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తీరుతాయి. ప్రతి అమావాస్యకి అమావాస్యకి ఈ రకంగా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న చీకట్లను తొలగించి మీ జీవితానికి ఒక వెలుగునిచ్చే ఒక మంచి దీపారాధనని చెప్పుకోవచ్చు. కాకపోతే నమ్మకం పెట్టి చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఇంట్లో ఉన్న సమస్యలు తీరుతాయి, డబ్బు రాబడి నెమ్మది నెమ్మదిగా పెరుగుతుంది. నమ్మకం పెట్టి చేయండి. మనసులో ఏదో ఒక ఆలోచన పెట్టుకుని దీపారాధన చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇందాక చెప్పుకున్నట్లుగా ఎవరైతే కోరికలతో ఉన్నారో తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి ఈ అమావాస్య రోజున. అలానే కుదిరితే కనుక ప్రతి అమావాస్యకి చేసుకోండి. మీకున్న కోరికలు తీరాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.